ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు నెల్లూరు నగరంలో అత్యధిక మెజారిటీతో చరిత్రలో లేని విధంగా విజయం సాధించినటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ గీతామయి ఆశ్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలనలో అమరావతి రాజధాని కానివ్వండి, నెల్లూరు నగరంలో చేసినటువంటి అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్డు కావచ్చు, వీటన్నిటినీ చివరి దశలో తొంభై శాతం పూర్తయిన పరిస్థితుల్లో వాటిని ఆపేసి ఉంటే ఐదు సంవత్సరాల కాలం వాటిని గాలికి వదిలేసి అవి చేస్తే నారాయణ గారికో తెలుగుదేశం పార్టీకో పేరుస్తుందని వదిలేసిన సందర్భంలో రాష్ట్ర ప్రజానీకం తరిమి తరిమి కొట్టినటువంటి సందర్భంలో ఈనాడు మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక సుశిక్షితుడైన పాలకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో అధికారం ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో తిరిగి మరలా రాజధాని నిర్మాణ బాధ్యతల్ని నారాయణ గారి మీద పెడుతూ ఆయనకి ఈ యొక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఈరోజు జన్మదినం. నిజంగా నెల్లూరు నగర ప్రజలు డెబ్భై రెండు వేల ఆరు వందల మెజారిటీతో జన్మదిన కానుకను ఒక శాసనసభ్యుడిగా ముందుగానే ఇవ్వడం జరిగింది. వారి నేతృత్వంలో ఈ నెల్లూరు నగరం మరింత అభివృద్ధి చెందాలని, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి నగరాలతో పోటీ పడాలని, అదేవిధంగా అమరావతి రాజధాని ఏదైతే ఐదు సంవత్సరాల కాలం పాటు పక్కన పెట్టేశారో అది పూర్తి కావాలని, రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకునే పరిస్థితి ఆంధ్ర ప్రజలకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు నారాయణ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క బాధ్యతలు, తీసుకున్న బాధ్యతలు పరిపూర్ణంగా సఫలీకృతం అయ్యే విధంగా భగవంతుడు వారికి ఆశీస్సులు అందించాలని వారికి జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ, దైవ సమానులైనటువంటి వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టిన శ్రీనివాసుడు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్కసారి నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.